రుణమాఫీ పొందిన రైతులకు బ్యాంకు అధికారులు గ్రామాల్లోనే రుణాలను అందించి తిరిగి రైతులకు పంట రుణాలను అందించేలా చర్యలు తీసుకోవాలని కోరుతూ తెలంగాణ రైతు రక్షణ సమితి ఆధ్వర్యంలో ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరుకు వినతిపత్రం అందజేశారు. కార్యక్రమంలో RRS జిల్లా అధ్యక్షులు కాసాల రాఘవేంద్రరెడ్డి, కార్యదర్శి రంగాగౌడ్ మరియు రామ్రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, విష్ణువర్ధన్ రెడ్డి, మల్లేశం, బుచ్చయ్య, పాపయ్య తదితరులు పాల్గొన్నారు.
రైతు రక్షణ సమితి పక్షాన ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఈ సమావేశంలో నేను జిల్లా అధ్యక్షుని బాధ్యత నిర్వహిస్తున్న రాఘవేంద్ర రెడ్డి నా పేరు. ఈ రుణమాఫీ గత నెల నుంచి రుణమాఫీ జరుగుతుంది. రుణమాఫీ కొన్ని అవకతవకలు ఉన్నాయి. అవకతవకలు వదిలిపెట్టినప్పటికీ కూడా ప్రతి రైతు బ్యాంకు చుట్టూ 4 నుంచి 6 రోజుల వరకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే రైతులు అమాయకుడు. ఒకసారి రేషన్ కార్డు లేదంటారు, ఒకసారి స్టేట్మెంట్ లేదంటారు, ఒకసారి రుణమాఫీ కాలేదంటారు, ఒకసారి కొంచెం అమౌంట్ పే చేయాలంటారు. రైతు అర్థం కావట్లేదు ఏం చేయాలని. వ్యవసాయ సీజన్, ప్రస్తుతం వ్యవసాయ సీజన్ నడుస్తుంది. ఈ వ్యవసాయ సీజన్ 4 నుంచి 6 రోజులు ఒక రైతు బ్యాంక్ దగ్గర టైం స్పెండ్ చేస్తే మన జిల్లా వ్యాప్తంగా లక్ష పైన రైతులు రుణమాఫీ వచ్చింది అంటే ఒక 4-5 లక్షల పని దినాలు వేస్ట్ అయిపోతుంది. మేము కలెక్టర్ గారికి ఏం సూచించామంటే, ఇలా బ్యాంకు చుట్టూ రైతు తిరిగే బదులు ఒక చాటింపు ఊళ్ళో చాటింపు వేయించేసి వ్యవసాయ అధికారులు సపోర్ట్ తీసుకొని, అదేవిధంగా అవసరమైతే రెవెన్యూ వాళ్ళు సపోర్ట్ తీసుకొని గ్రామంలోనే క్యాంప్ పెడితే ఒకే రోజులో ఆ గ్రామం యొక్క రుణమాఫీ పరిష్కారం అవుతుంది, రుణమాఫీ విషయంలో పరిష్కారం అవుతుంది. ఎవరైనా విలేజ్లో లేని వాళ్ళు ఒకరిద్దరు ఉంటే వాళ్ళు తర్వాత చేసుకుంటారు. రైతులకు ఇబ్బంది ఉండదు, అదేవిధంగా బ్యాంకర్స్ కూడా ఇబ్బంది ఉండదు. అదేవిధంగా రుణమాఫీ చేసే మొదటి రోజుల్లోనే రేవంత్ రెడ్డి గారు చెప్పారు, రుణమాఫీ చేసే సమయంలో మాట్లాడుతూ కూడా ఏం చెప్పారంటే, రేషన్ కార్డు దీనికి సంబంధం లేదు, రేషన్ కార్డుకు ఈ రుణమాఫీకి లింకు లేదని చెప్పారు. ముఖ్యమంత్రి మాట్లాడితే శాసనం కాబట్టి ముఖ్యమంత్రి గారు చెప్పింది జరగట్లేదు. ఫీల్డ్లో మాత్రం చాలామంది రైతులు ఇబ్బందికర పరిస్థితులు ఉన్నారు. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి గారు ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కూడా పే చేస్తాం, చిన్న ఎంప్లాయీస్కి అందరికీ కూడా ఈ రుణమాఫీ జరుగుతుందని చెప్పారు. ఎక్కడ కూడా చిన్న ఎంప్లాయీ కూడా రుణమాఫీ జరగట్లేదు. ఓన్లీ ఏం చెప్పారు, ట్యాక్స్ పేయర్స్కి కానీ మిగతా వాళ్ళకి కాదు, మిగతా వాళ్ళు అందరికీ అవుతుందని చెప్పారు. ఇవన్నీ పరిశీలించి ఈ వచ్చే 15 వరకు అందరికీ రుణమాఫీ చేయాలని చెప్పి కోరుతున్నాము. ముఖ్యంగా గ్రామ స్థాయిలో ఒక బ్యాంకర్స్ వెళ్ళేసి చేస్తే చాలా బాగుంటుంది. ఈ విషయం మేము హైదరాబాద్ స్టేట్ లెవెల్ బ్యాంకింగ్ కమిటీలో కలిసాము. వాళ్ళు కూడా సమ్మతంగా ఉన్నారు, కానీ లీడ్ బ్యాంక్ మేనేజర్ గారు ఇబ్బంది అయితే చెప్తున్నారు. ఆ ఇబ్బందులు ఏమిటో పరిష్కరించుకొని మన జిల్లా నుంచి ప్రారంభం చేస్తే రాష్ట్రానికి ఆదర్శంగా ఉంటుందని చెప్పి మనం చేస్తున్నాం.